నమస్తే, M NEWS కు స్వాగతం. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోనే ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని జనసేనపార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు, విష్ణు హాస్పిటల్స్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ పేర్కొన్నారు. డాక్టర్ పిల్లా శ్రీధర్ జన్మదిన వేడుకలు పిఠాపురంలో డాక్టర్ పిల్లా శ్రీధర్ అభిమానులు, డాక్టర్ పిల్లా శ్రీధర్ మిత్రమండలి సభ్యులు, జనసేనపార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జనసేనపార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ డాక్టర్ పిల్లా శ్రీధర్ చేత బర్త్డే కేక్ ను కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గ నలుమూలల నుండి జనసేనపార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి శ్రీధర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. శ్రీధర్ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, అదేవిధంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ ప్రారంభించారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు శ్రీధర్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బవిరిశెట్టి రాంబాబు, వెన్నపు చక్రధర్రావు, పినక వెంకట్రావు, కుంపట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అనేక మాధ్యమాల ద్వారా ప్రత్యక్షంగా నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సీ తిప్పరు ఇటు. నాని సీటు తిప్పు, నా వైపు తిప్పు,
మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మీకు అవకాశం ఉన్నప్పుడు సాయం చేయండి అని.
డౌన్ చేయను.
ఆయన పుట్టినరోజులను కూడా ఏదో కేక్ కటింగ్ ఈ విధంగా కాకుండా అనేక సహాయ కార్యక్రమాల ద్వారా ముందుకెళ్లాలని చెప్పి ఆయన ఎప్పుడు సూచిస్తారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు మరియు నాయకులు, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళల సహాయంతో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. జన సైనికులు అంటే మన అందరికీ తెలుసు, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ముందుంటారు. ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా వాళ్ళందరూ కూడా ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పిఠాపురం నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సరే మేము ముందు స్పందిస్తూ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిలో మా వంతు సహకారం మేము చేస్తామని, ఎప్పుడూ కూడా పిఠాపురం నియోజకవర్గం కోసం మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ప్రతి పుట్టినరోజు పెరిగే కొలిది మా మీద బాధ్యత కూడా పెరుగుతూ ఉంటుంది. నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యంగా మేము దృష్టిలో పెట్టుకుంటా ముందుకెళ్తాము. మొన్నటి వరకు నా కుటుంబ సభ్యులు ఐదుగురు ఉండేవారు, పెళ్లిళ్ళ తర్వాత పది మంది అయ్యారు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా నా కుటుంబ సభ్యులు కాబట్టి వారి సమక్షంలో ఈ వేడుక జరగడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను ఎప్పుడూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ, నాయకులకు కూడా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.